నువ్వు అన్ని అట్లా తయారు చేస్తున్నావు.
ఆ.
అడిగిన వెంటనే బయటికి తీసుకెళ్ళడాలు, గారాబం చేస్తున్నావు. మామూలు గారాబం చేయట్లా పిచ్చి నువ్వు.
ఆ కాలు, ఆ కాలు, ఆ కాలు నీదే, ఈ కాలు నీదే, ఈ కాలు, ఈ కాలు
ఇంకయ్యా, ఇంకా ఇంకా ఏ కాలు
మీ కాలు.
ఏందో.
ఊ. ఆ, మేము రెడీ అమ్మా, ఇంక నీదే.
నేను కూడానా?
ఆ.
అవునా?
ఆ.
ఏంది ఈ ట్విస్ట్ మళ్ళీ?
నువ్వేగా క్యాషియర్,
క్యాష్ క్యాషియర్ నేనేగా, ఫోన్పే నాదేగా.
క్యాషియర్ నువ్వేగా, ఫోన్పే నువ్వేగా.
అబ్బాబ్బా, నా డబ్బులన్నీ కాజేస్తున్నావుగా. ఏమైంది స్వామి? నూరేళ్ళు బతుకు.
వాళ్ళకి ఆయాసం వస్తాను.
ఎందుకు రాదు?
బీపీ ట్యాబ్లెట్లు అయిపోయిందా? కొనిద్దుగా.
ఎప్పుడైపోయినాయి?
అయిపోయి కూడా మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు అయిపోయింది. ఇప్పుడు చెప్పకుండా ఎట్టున్నావు నాకు?
మనీ ప్రాబ్లమ్ అమ్మా, మనీ ప్రాబ్లమ్.
మూసుకో పా, కొనిస్తాపా పా కొనిస్తాపా. ఉన్న డబ్బులన్నీ అయిపోగొట్టుకుంటావు వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి. తీరా ఇంట్లో అవసరాలకు మాత్రము వాడటానికి మాత్రము మనసు రాదు, జేబులో డబ్బులు రావో తెలియదు కానీ నా డబ్బులన్నీ కాజేస్తున్నావు.
అమ్మో, నీకు వేడి చేస్తుంది, వేడి గుల్లలు వస్తున్నాయి.
లే, ముందు ట్యాబ్లెట్లు కొనుక్కుందాపా.